కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కె కొత్తపాలెం గ్రామంలో ఇటీవల దాడికి గురైన ముగ్గురు షెడ్యూల్ తెగలకు చెందిన బాధిత మహిళలను SC commission chairman Modumudi Victory Prasad, ST commission సభ్యుడు వడిత్యా శంకర్ నాయక్ మచిలీపట్నం ప్రభుత్వాసుపత్రిలో పరామర్శించారు. దాడికి గురైన బాధిత మహిళల నుంచి కమిషన్ సభ్యులు వివరాలు సేకరించారు. ఎస్టీ కులాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇలాంటి చర్యలు జరగడం దురదృష్టకరమన్నారు కమిషన్ సభ్యులు. ఇటువంటి అమానుష ఘటనకు పాల్పడిన వారు ఎంతటి వారినైనా చట్టం వదిలిపెట్టదని కమిషన్ సభ్యులు బాధితులకు భరోసానిచ్చారు.
ముద్దాయి అయినటువంటి మన మత్తి రామ చంద్ అనేటువంటి వ్యక్తి మీద ఇప్పటికే కేసు కూడా ఎఫ్ఐఆర్ అయింది. అతన్ని ఆల్రెడీ పోలీసులు ఇవాళ రిమాండ్కి పంపించేటువంటి ప్రయత్నం కూడా అక్కడ డిఎస్పీ గారు యాజ్ ఏ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ రామ్చంద్ అనేటువంటి వ్యక్తే కాకుండా వాళ్ళ సోదరి కూడా, ఆమె పేరు రాధిక అనేటువంటి అమ్మాయి కూడా వీళ్ళ మీద దాడి చేసిందని ఇప్పుడే దుర్గా వారితో పాటు ఇద్దరు మహిళలు కూడా చెప్పారు. అదేవిధంగా పోలీసులు మరి చట్టాన్ని కాపాడాల్సినటువంటి పోలీసులు, చట్టాన్ని సంరక్షించాల్సినటువంటి పోలీసులు, బాధ్యతలకు న్యాయం చేయాల్సినటువంటి పోలీసులు కూడా అక్కడ సచివాలయంలో పనిచేసేటువంటి ఒక మహిళా కానిస్టేబుల్, అదేవిధంగా అక్కడ మోపిదేవిలో పనిచేసేటువంటి మహిళా ఎస్ఐ కూడా వీళ్ళ ముగ్గురు మీద కూడా దాడి చేయడం కూడా జరిగిందని కూడా వాళ్ళు ఇవాళ చెప్పడం జరిగింది. తప్పు చేసిన వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా చట్ట ప్రకారంగా తప్పనిసరిగా వారి మీద చర్యలు తీసుకునేంత వరకు ఈ కమిషన్ ఆ బాధిత కుటుంబాలకు అండగా ఉంటుంది. ఇలాంటి ఘటనలు ఎక్కడ కూడా భవిష్యత్తులో జరగకుండా ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కమిషన్లు కానీ, పోలీసు వ్యవస్థ కూడా ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏ కేసు పెట్టారు సార్? POCSO case.
ఇప్పుడు ఇక్కడ లోకల్ సిఐ గారు కూడా వచ్చారు. ఇప్పుడు ఎస్టీఎస్సీ అట్రాసిటీతో పాటు పోక్సో చట్టం, అదేవిధంగా వాళ్ళని కిడ్నాప్ చేశారనేది కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏది అంటే ఏమేమి సెక్షన్లు ఇప్పుడు దాకా పెట్టారు, ఇంకా ఏదైనా అప్లికబుల్ అయితే అవసరమైతే మళ్ళా కొంతమంది మేధావులతో, చట్టం తెలిసినటువంటి పెద్దలతో కూడా సంప్రదించి మరి వారి యొక్క సలహా సూచనలు తీసుకొని, అడ్వైజింగ్ కూడా తీసుకొని మేము పోలీసులు కూడా మేము సలహా అంటే వారికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ ఘటనలో ఏ సెక్షన్లు అయితే అప్లికబుల్ అవుతాయో అన్నిటినీ కూడా మెన్షన్ చేయడానికి, వారి మీద చర్యలు తీసుకోవడానికి కమిషన్ ఎక్కడ కూడా డీవియేట్ కాకుండా బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున నేను తెలియజేస్తా ఉన్నాను.